ఇక్కడ చూసుకుంటే ChandrababuNaidu పక్కన PawanKalyan, పక్కన లోకేష్ మీద ఏదైతే వాళ్ళు వాగ్దానాలు చేస్తారో అవి ఇవ్వట్లేదు కాబట్టి వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలంటారు. నిజంగానే ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలంటారా?
ఆ విధంగా ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం రావడానికి ఆయన ఏమన్నాడు? మనకి నిరుద్యోగులకి ఉద్యోగం ఇస్తానని అన్నారు. ఏమైనా ఇవ్వగలిగారా? గ్రూప్ వన్ కానీ గ్రూప్ డి కానీ ఇవ్వగలిగారా? ఇవ్వలేకపోయారు. అదే కదా గవర్నమెంట్ లో మన ప్రజలకి కావాల్సిన ప్రతి వసంతులు కూడా మీకు ఎందుకు, నేను రాగానే మీకు ఇచ్చేస్తాను అన్నాడు. ఏమైనా చేయగలిగాడా? ఇల్లు ఇస్తానన్నాడు, ఇల్లు ఇవ్వగలిగాడా? ఇవ్వలేకపోయాడు. ప్రతిదీ కూడా అతను మాయపోటి మాటలు చెప్పుకోవడం వల్లే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో జరిగిన అక్రమాల మీద ప్రజలు తిరగబడటమే ప్రజల్లోనే వచ్చింది. అది ఒక రాజకీయ
కానీ ఇక్కడ నేనే వస్తాను రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇప్పటికీ అదే మాటలు చెప్తున్నాడు. గతంలో అయితే ఆయన వాగ్దానాలు చేసి ఎలా అయితే వచ్చాడో మళ్ళీ అదే పందాన్ని ఎంచుకున్నాడు. ఇంకా మార మారలేదని అనుకోవాలా, మారాడు అనుకోవాలి?
అతను ఎటువంటి మారడండి, అతను ఒక సైకో, సైకో జగన్ అని చెప్పి ఎవరు పెట్టారో కానీ నీటికి నూరు శాతం అతను సైకోనే. ఒక విధంగా చెప్పాలని అంటే ఎవరైనా ఓటములు గెలుపులు సహజం. గెలుపు వచ్చినప్పుడు ఒకలాగా, ఓటమి వచ్చేలాగా ఒకలాగా ఉంటారు ఎవరైనా. ఎందుకంటే ఓటమి రాగానే మనలో ఏం లోటుపాట్లు ఉన్నాయి, మనం ఏం తప్పులు చేశాము, ప్రజలకు మనం ఎంత మంచిగా చేసినా ఎందుకు మనకు ప్రజలకు ఓటేయలేదని ఎవరైనా ఆలోచించుకుంటారు. అతనిలో ఆ మార్పు లేదు. అతను ఏ కాడికి చూడండి, ప్రజలు తప్పు చేశారు అన్నాడు. ఆయన తప్పు చేశాడని ఒప్పుకోవట్లా, ప్రజలు తప్పు చేశాడని అన్నాడు.
ఆయన మెయిల్ చేసాను ఇంకా ట్రాన్స్ లోనే ఉన్నాడు, కానీ నేను మెయిల్ చేసినంత మెయిల్ ఎవరు చేయలేదు, ఈ గవర్నమెంట్ అసలు చేయట్లేదు అన్నట్టుగానే ఉన్నాడు.
ఆయన ఏదో ఆయన జోబులో డబ్బులు తీసినట్టు మేలు చేశారంట. ఏ విధంగా మేలు చేశారండి? ప్రజలకు ఏ విధంగా మేలు చేశారు? ఒక విషయం చెప్పండి, ఈ రకంగా నేను ప్రజలకు మేలు చేశాను అనడానికి ప్రభుత్వ ఆదాయాన్ని, ప్రభుత్వ భూముల్ని తాకట్టు పెట్టేసి డబ్బులు తెచ్చి మేలు చేశాడు తప్ప ప్రభుత్వం ఎక్కడైనా ఆదాయం పెంచుకోవడానికి ఇతర రాష్ట్రాల నుంచి కంపెనీలు ఏమైనా వచ్చినాయా? ఇతర దేశాల కంపెనీలు ఏమైనా వచ్చినాయా? మనకి ఇక్కడ ఎక్కడైనా డెవలప్మెంట్ అయిందా? కొన్ని డెవలప్మెంట్ అయినందుకు చదువుకున్న యువతకి ఏమైనా ఉద్యోగాలు ఇచ్చినాయా? రాలేదుగా.